కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
బుద్ధి సమేత స్వామినే నమః. భక్ష్య భోజ్య లేహ్య చోష్య పానీయ సహిత చిత్రాన్న క్షీరాన్న సహిత మహా అన్న నివేదనం సమర్పయామి. ఐదు సార్లు ఇలా చూపించండి. ఓం ప్రాణాజస్వాహ, ఓం అపానాజస్వాహ, ఓం యానాజస్వాహ, ఓం ఉదానాజస్వాహ, ఓం సమానాజస్వాహ. మళ్ళీ నీళ్లు చల్లండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపిధానమదే ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం పట్టుకోండి. గుమ్మడికాయ తెచ్చారా? గుమ్మడికాయ అది అనంత భోగోత్సవ శోభనార్థే క్షేమాయ పునః ఆగమనాయ చ.
జై జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
గట్టిగా గట్టిగా పర్లేదు కదా, రావాలి తర్వాత పర్లేదు. ఆ, ఆ, పట్టుకోండి, ముట్టుకోండి, ముట్టుకోండి, పర్వాలేదు. చెప్పండి గట్టిగా గట్టిగా చెప్పాలి.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై జై.
వరసిద్ధి వినాయక స్వామి దేవతా వరసిద్ధి వినాయక స్వామి దేవతా ప్రీత్యర్థం చెప్పండి. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవత నవరాత్రి మహోత్సవ అంగత్వేన అష్టమ దివస ప్రాతః కాల మండప ఉద్వాసన సమయే పునః పూజాం కరిష్యే. నీళ్లు ముట్టుకోండి, ఆ చెంబు దగ్గర పెట్టుకోండి, దాంట్లో అక్షంతలు వేసి పువ్వు వేసి చేయి వేసి ఉంచండి. ఓం కలశం గంధపుష్పాక్షతైరభ్యర్చ్య హస్తేన చాత్య. ఓం కలశంచమకే విష్ణుకంఠే రుద్రసమాశ్రిత మూలే తత్ర స్థిత బ్రహ్మమధ్యే మాత్రగణాత్మత కుక్షౌ తథాగ్రాత్రవే సప్తద్వీపవసుందర ఋగ్వేదోదయజుర్వేద సామవేదోక్యధర్వణ అంగైర్హితాద్రవే గణదాంపతమాశ్రిత.
ఒకసారి పువ్వుతో నీళ్లు కలిపి ఆ నీళ్లు తీసి కలశం దగ్గర స్వామివారి మీద వేయండి. ఓం గంగా గంగేభ్యో బ్రూయాత్ యోజనానాం శతేరపి ముచ్యతే ద్రవపాపేభ్యో విష్ణులోకం సగచ్చతి ఆయాంత వరసిద్ధి వినాయక స్వామి దేవత పూజార్థం దురదక్షకారకాకరశోదకేన దేవం మీ మీద ఆవిడ మీద జల్లుకోండి. ఆత్మానవ పూజా ద్రవ్యాన్ని స్థలార్థం ప్రోక్ష్య అలా మూడు సార్లు చుట్టూ ఇలా జల్లండి. ఆ నీళ్లు ఇలా మూడు సార్లు ఇలా జల్లండి. పూజా ద్రవ్యాన్ని స్థలార్థం ప్రోక్ష్య పువ్వులతో ఒక్కొక్క పువ్వు అలా గణేశాయ నమః అనుకుంటూ పూజ చేస్తూ ఉండండి. ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. ధ్యాయామి ఆవాహయామి రక్తసింహాసనార్థ పుష్పం సమర్పయామి పాదయో.